Sathya Sai Baba water supply కార్మికులు గత పంతొమ్మిది నెలలుగా జీతాలు ఇవ్వకపోవడంతో అధికారులకు, నాయకులకు పలుమార్లు సమస్యను వివరించినా ఫలితం లేకపోవడంతో సాయిబాబా వాటర్ను నిలిపివేశారు. ఇరవై రోజుల నుంచి గ్రామంలో సత్యసాయిబాబా త్రాగునీరు రాకపోవడంతో డ్రైవర్స్ కాలనీలో మహిళలు ఖాళీ బిందెలతో నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారుడు సూర్యచంద్ర మీడియాతో మాట్లాడుతూ ఇరవై రోజుల నుంచి తొంభై గ్రామాల్లో మంచినీరు లేక ప్రజలు అల్లాడిపోతున్నారని, బయట మంచినీళ్లు కొనుక్కుని తాగుతుంటే జ్వరాలు వస్తున్నాయని, అలాగే సత్యసాయిబాబా వాటర్ సప్లై కార్మికులకు పంతొమ్మిది నెలలుగా బకాయిలు పడ్డ జీతాలను వెంటనే ఇప్పించాలని, మంచినీరు లేక అల్లాడుతున్న ప్రజలకు నీరు ఇప్పించాలని పాటంశెట్టి సూర్యచంద్ర అన్నారు. పదిహేను రోజుల్లో ప్రజలకు నీరు ఇప్పించలేకపోతే ఆగస్టు పద్దెనిమిదవ తేదీన పదివేల మంది మహిళలతో కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తామని వెల్లడించారు.
గత ఇరవై రోజుల క్రితం గోకవరం దేవి చౌక్ నుండి రాజమండ్రి లాలా చెరువులో ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్ వరకు సుమారు ఇరవై కిలోమీటర్లు పాదయాత్ర చేసి మండు టెండలో నడిచి వెళ్ళడం జరిగింది. యాభై మూడు మంది కూడా ఇక్కడ నీళ్లు, ఆ నీళ్లకు అలవాటు పడడం వల్ల వీళ్ళందరూ కూడా జ్వరాలు వస్తా ఉన్నాయి, అనేక అనారోగ్యాలు వస్తా ఉన్నాయని ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ రోజు ఇక్కడ గోకవరంలో ఇక్కడ డ్రైవర్స్ కాలనీలో ఇక్కడ సత్యసాయి వాటర్ ట్యాంక్ దగ్గర మహిళలందరూ కూడా ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాం అన్న మీరు కూడా రండి అని చెప్పేసి మహిళలు పిలవ పిలవడం వల్ల ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి బాధిత ప్రజలందరి తరపున, బాధిత కార్మికులందరి తరపున ప్రభుత్వాన్ని మేము చేతులు జోడించి కోరుతా ఉన్నాం, దయచేసి స్పందించండి. కూటమి ప్రభుత్వాన్ని నమ్మి వీళ్ళందరూ ఓట్లేసి గెలిపించడం జరిగింది. మరి ముఖ్యంగా నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా చేతులు జోడించి కోరుతా ఉన్నాం. మీరంటే మాకు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో అభిమానం సార్.
ఉన్నాం. ఎవరు తెస్తారండి నీళ్ళు? ఇరుగు పొరుగు వాళ్ళు తెచ్చిస్తారా మాకు? ఆడవాళ్ళు ఒక్కొక్కరే ఉన్నాం, మగోళ్ళు లేడు ఇంటికాడ. తాగామా మేము? మంచినీళ్ళ గురించి చాలా బాధపడతాం. మేమందరం ఓట్లు వేస్తేనే కదా మీ అందరూ నెగ్గారు. మీ జీతాలు మీరు తీసుకుంటప్పుడు మా ప్రజలకు ఎందుకు జీతాలు ఇవ్వాలి? మీరు చాలా ఇబ్బంది పడుతున్నారండి నీళ్ళ గురించి మాత్రం. మీరు వెంటనే స్పందించి మాకు నీళ్ళు ఇవ్వాలి. లేదంటే ఈ జనం అందరూ కలిసి రాజమండ్రి అక్కడికి వచ్చి మేము అందరం కూడా ధర్నా చేస్తామండి. మేము ఊరుకోము, మాకు మంచినీళ్ళు కావాలా. మీరు వెంటనే స్పందించాలండి. మీకు నమస్కారం అండి.